చూడండి, శివయ్య వాళ్ళ మదరు ఇలాగా ఆ ఇసుకలింగంతో పూజ చేసేవారు అనమాట. పూజ చేస్తూ ఉంటుంటే అలా కాదు, ఇలా రండి ఇక్కడికి, నేను సాక్షాత్తు ఆ పైన చూపిస్తున్నారు చూడండి శివయ్య, ఆ శివయ్య ఆత్మలింగాన్ని తీసుకొస్తాను, ఆత్మలింగానికి పూజ చేసుకుందిరి అని చెప్పేసి చెప్తారనమాట. దాలాద్దండి. అప్పుడు ఏం చేశారంటే రావణ బ్రహ్మ ఏంటి శివయ్య కోసం అలా తపస్సు చేశారనమాట. ఇలా తపస్సు చేశారు శివయ్య కోసం. ఆత్మలింగం కావాలి కదా మరి, ఆత్మలింగం కోసం తపస్సు చేశారు. నుంచోండి అమ్మా, మీరు పడట్లేదు, దగ్గరికి వెళ్ళండి. అప్పుడు ఏం చేశారంటే నారద మహర్షి శివయ్య ఆత్మలింగాన్ని రావణ బ్రహ్మ తపస్సు చేసి తీసుకెళ్ళిపోతున్నాడు, అలా అయితే జగత్తు మొత్తం అంతా కూడా మొత్తం ఇదైపోతుంది అని చెప్పేసి నారద మహర్షి శ్రీమన్నారాయణమూర్తితో చెప్తున్నారనమాట. చేసినా సరే ఇంక శివయ్య రావట్లేదు అని చెప్పేసి అని అప్పుడు రావణ బ్రహ్మ ఇంకో ఎలాగ దశకంఠుడు కదా ఆయన, 10 హెడ్స్, ఇంకో 10 హెడ్స్ ఉంటాయి, 1 2 3 4 5 ఇలా 10 హెడ్స్ అన్ని చేతులతో అప్పుడు కైలాస పర్వతాన్ని ఇలా పైకెత్తేస్తాడు. అప్పుడు కైలాస పర్వతంలో ఎవరున్నారు? శివయ్య. ఇదిగో చూసావా రావణ బ్రహ్మ అలా పైకెత్తేస్తాడు. అప్పుడు ఆయన యొక్క తపస్సుకి ఆయన యొక్క దీక్షకి మెచ్చి అప్పుడు ఇంగో ఎలాగ అప్పుడు మెచ్చి శివయ్య పార్వతీదేవి ఇద్దరు కూడా ఇలాగా ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షమైతే అప్పుడు నీకేం కావాలి కోరుకో అంటే నాకు ఆత్మలింగం కావాలి అని చెప్పేసి అడుగుతాడు.
ఎవరు చెప్పు.
ఆవిడ మహాకాళీదేవి చూసావా, కాళికాదేవి.
అప్పుడు ఏమైంది? శిరస్సు.
రాక్షసుడు ఆయన మయాసురుడు అనేటువంటి రాక్షసుడు ఆయన యొక్క అమ్మాయి అన్నమాట. ఆ అమ్మాయి ఆవిడ పేరు మండోదరి. మండోదరిని రావణ బ్రహ్మకిచ్చి పెళ్లి చేస్తారు. అప్పుడు ఇంగో అప్పుడు అంటాడనమాట రావణ బ్రహ్మ, ఇదిగో నేను పరమేశ్వరుడి యొక్క పత్ని పార్వతీదేవిని నేను పెళ్లి చేసుకుని వచ్చాను చూడు అని చెప్పేసి రావణ బ్రహ్మ వాళ్ళ మదర్తో చెప్పాడు. ఒరే అదేం అపరాధం రా, పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడం ఏమిటే అది మహాదోషం అని చెప్పేసి అంటే అప్పుడు అలా కాదు నేను పార్వతీదేవిని చేసుకొచ్చాను అని అని చెప్పేసి అని అప్పుడు శివుడి కోసం తపస్సు చేస్తాడు. ఇంత ఘోరమైన తపస్సు చేస్తాడు. నేను ఎలా కాదు, ఇంకా నేను పార్వతీదేవిని దక్కించుకోవడం కాదు నా యొక్క ఇది, నాకు ఆత్మలింగం కావాలి అని చెప్పేసి అప్పుడు ఘోరమైన తపస్సు చేస్తాడు. ఎలాగ రావణ బ్రహ్మ శివయ్యకి ఆ రావణ బ్రహ్మ ఏం చేస్తాడంటే, అలా కాదు ఇలా కాదు, మొత్తం నన్ను నేను నీకు అర్పించుకుంటాను అని చెప్పేసి అని రావణ బ్రహ్మ తన యొక్క అన్ని శిరస్సులు కూడా కోసేసుకుని అప్పుడు శివయ్యకి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇచ్చేస్తాడనమాట. చూసావా? అప్పుడు ఇంగో అయ్య బాబోయ్ ఇంకేమన్నా ఉందా, గణపతి గణపతి శివయ్య ఆత్మలింగాన్ని తీసుకొచ్చి పరమేశ్వరుడు రావణ బ్రహ్మకి ఇచ్చేసాడు, ఇంక లోకాలన్నీ కూడా అల్లకల్లోలం అయిపోతాయి అని చెప్పేసి చెప్తారనమాట. అప్పుడు గణపతి ఏం చేస్తాడు, ఇదిగా ఇలాగా బుజ్జి గణపతి అయ్యా అలా అయిపోతాడు. అలా అయిపోయి వేషం మార్చుకుని వస్తాడనమాట. అలా వచ్చి ఆత్మలింగాన్ని అలా సూర్యాస్తమయం అవుతుంది, నేను సంధ్యావందనం చేసుకోవాలి అని చెప్పేసి రావణ బ్రహ్మ అంటే, నేను 3 సార్లు కాకేస్తాను, కాకేసేంత వరకునే నేను పుచ్చుకుంటాను, తర్వాత నా అంటాడనమాట. ఆ తర్వాత 3 సార్లు కాకేసినట్టు కాకేసి ఆ శివలింగాన్ని కాస్త కింద పెట్టేస్తాడు. అలా కింద పెట్టేస్తాడు. చూసావా? అప్పుడు రావణ బ్రహ్మ ఆగరా అని చెప్పేసి అని అరుచుకుంటూ ఆ గణపతిని పుచ్చుకుని పాపం గట్టిగా కొట్టేస్తాడు ఆ నెత్తి మీద. చూసావా? చేయి పుచ్చుకుని గట్టిగా కొట్టేశాడు పాపం గణపతి నెత్తి మీద. ఇంకో ఆత్మలింగం ఇక్కడ పెట్టేశాడు. ఈ పెట్టేసిందే మనం అక్కడ గోకర్ణం వెళ్ళాం కదా, గోకర్ణం ఆహా, గోకర్ణంలో శివయ్యని చూసాం కదా, అదే శివయ్య.
ఇది కాదు, అది.
ఆ తర్వాత ఆ గోకర్ణంలో ఉన్న శివయ్యని ఎన్నిసార్లు లేపినా సరే ఎంత చేసినా రాదనమాట. అదే ఆ గణపతి. అక్కడ గణపతి ఉంది కదా, ఆ గణపతి.